Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము స్ప్రౌట్స్తో బ్రేక్ఫాస్ట్గా లేదంటే స్నాక్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రౌట్స్, ఆనియన్, మిర్చి, కరివేపాకు తీసుకున్నాను, టమోటా. ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్, గార్లిక్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. ఉప్పు, పసుపు వేసాను. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గుతాయని. బాగా స్మాష్ మగ్గిన తర్వాత టమోటా వేసుకొని బాగా స్మాష్ అయ్యే వరకు మనం కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు కొంచెం కారపొడి వేసాను. ఆల్రెడీ చిల్లీ వేసాం కాబట్టి కొంచెం కావాలంటే లైట్గా మీరు వేసుకోవచ్చు. ఇలా నేను ఫ్రై చేసుకున్నాను. స్ప్రౌట్స్ హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు టమోటా కూడా స్మాష్ అయింది. ఇప్పుడు స్ప్రౌట్స్ ఆల్రెడీ నేను ముందు రోజు నైట్ నానబెట్టి వన్ డే బయట పెట్టి మొలకొచ్చిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నాకు ఎంత కావాలో అంత వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ స్ప్రౌట్స్ జస్ట్ హాఫ్ బాయిల్ అయిపోతే చాలు, త్వరగా కూడా బాయిల్ అవుతాయి. బాయిల్ అయిపోయినాయి చూడండి, అప్పుడే మనకు తెలుస్తుంది పచ్చి ఉన్నప్పుడు ఎట్లున్నాయి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ వేసి దించేసుకుని ఇలా స్ప్రౌట్స్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.